దోస్తులు, ఒక ముచ్చట చెప్తా మీకు మా చిన్నప్పటిది. అయితే మేము బడికి పోయినప్పుడు ఆటల పోటీలు, పాటల పోటీలు అన్నీ ఉంటాయి కదా. అయితే ఒక నలుగురం ఐదుగురము పేర్లు రాసినాం పాడతామని. పోటీ పెట్టిండ్రు, పాటల పోటీ పాడమని సార్లు అంటే నేను పోయి పాడిన. ఏంటిది అంటే అప్పుడు పసివాడి ప్రాణం సినిమా వచ్చింది, దాంట్లోది బ్రేక్ డ్యాన్స్ పాట. అది అప్పుడు చాలా ఫేమస్ ఆ పాట, ఆ డ్యాన్స్. సార్లు ఎంత మెచ్చుకుంటారో అని చక్కని చుక్కల సందిట బ్రేక్ డ్యాన్స్, చెక్కిలి గింతల చాటున సేక్ డ్యాన్స్ అనగానే సార్ ఒక్కటేసారి ఆపు అన్నాడు. దెబ్బకే ఆపినాం సార్, అలాంటి పాటలు పాడొద్దు అని చెప్పిండు. మళ్ళీ ఒకసారి పోటీకి వందే మాతరం సినిమా వచ్చింది రాజశేఖర్ది, అందులో పాట పాడిన. వందే మాతరం, వందే మాతరం, వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది అని ఈ పాట పాడితే ఇది చాలా బాగుంది, ఇలాంటి పాటలు పాడాలి అని అప్పుడు మెచ్చుకున్నాడు దోస్తులు సారు.